తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముగిసింది. ఇక ఉప ఎన్నికలో congress పార్టీ గెలిచింది. ఈ నేపథ్యంలోనే ఆ మరొక ఉప ఎన్నికకు కూడా తెలంగాణ రాష్ట్రం సన్నద్ధమవుతుందని కొన్ని ఆరోపణలు, కొన్ని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో తెలంగాణలో మరొక ఉప ఎన్నిక రాబోతుందా? ఉప ఎన్నిక వస్తే ఏ పార్టీకి మేలు జరగబోతుంది? అసలు ఉప ఎన్నికకు అనివార్యమైన పరిస్థితులు ఏంటి అనే దానిపై విశ్లేషించడానికి మనతో పాటు సీనియర్ విశ్లేషకులు అడ్వకేట్ Rammohan Rao గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే రాము, చెప్పండి.
తెలంగాణ రాష్ట్రంలో మరొక ఉప ఎన్నిక రాబోతుందా? ఉప ఎన్నిక వస్తే ఏ పార్టీకి అడ్వాంటేజ్గా మారబోతుంది అనేది ఎలా చూడొచ్చు సార్?
రాము, మీకు Volga Times ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళనే నిన్నటి గెలుపును కానుకగా అందించడానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో congress గెలుపును ఆ కానుకగా అధిష్టాన వర్గానికి అందించడానికి ఇవాళ ఢిల్లీలో మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు. అధిష్టాన వర్గానికి చెప్తారు, రాహుల్ గాంధీని, సోనియా గాంధీ కలుస్తారు, ప్రియాంక గాంధీ కలుస్తారు, అలాగే మన మల్లికార్జున ఖర్గే గారిని కూడా కలుస్తారు, వాళ్ళకు వివరిస్తారు. అట్లాగే వేణుగోపాల్తో కూడా కలుస్తున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే అక్కడ అధిష్టాన వర్గం నుంచి గ్రీన్ సిగ్నల్ లేకుండా రేవంత్ రెడ్డి ఏం చేయరు. ఒకవేళ తన ఆలోచనలు ఏమైనా ఉంటే చెప్తారేమనుకుంటున్నాను. మీరు అన్నట్టు రాము, రెండు ఉప ఎన్నికలు అనివార్యం అవుతాయి అంటున్నాను నేను. ఎందుకంటే ఎట్లయినా వేటు పడుతుంది. ఇప్పటి వరకు స్పీకర్ ఇచ్చిన నోటీసులకు సమాధానం చెప్పలేదు వాళ్ళు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకటి దానం నాగేందర్ గారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే, కడియం శ్రీహరి గారు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, ఇద్దరు కూడా సమాధానం చెప్పలేదు. ఇప్పటిదాకా నోటీస్ జవాబు ఇవ్వలేదు. కనుక ఒకవేళ ఇవ్వకపోవడానికి కారణం ఏమిటంటే ఒకవేళ వాళ్ళే రాజీనామా చేస్తారు, పూర్తిగా మెడ మీద కత్తి వేలాడుతూనే ఉంది. కానీ ఈ తలలు కట్ అవుతున్నాయి అనుకున్నప్పుడు, అంటే అది అనర్హత వేటు వేస్తున్నారు అన్నప్పుడు మాత్రమే చేసి చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. మిగతా ఎనిమిది మంది ఏమో గోడ మీద పిల్లులాగా వాళ్ళందరూ కూడా మేము చేరలేదు, దేవుని కండువా, లేకపోతే చేరినామని స్టేట్మెంట్ కూడా ఇచ్చి కూడా రకరకాల విన్యాసాలు చేశారు. ఇప్పటికి కూడా మేము brs లో ఉన్నాం, మా జీతం నుంచి పార్టీ ఫండ్ కట్ అవుతుంది అని కూడా వాళ్ళు చెప్తున్నారు. చూస్తున్నాం కదా, brs లో ఉన్నాం, brs మా జీతాల నుంచి తనకు పార్టీకి ఇచ్చే ఇవ్వాల్సిన ఆఫీస్ మెయింటెనెన్స్ వాటి కట్ అవుతున్నాయి కనుక మేము brs లో ఉన్నట్లు లెక్క లీగల్ గా అయితే మనకు అని అని అంటున్నారు వాళ్ళు సాంకేతికంగా అయితే, టెక్నికల్ గా. కానీ ఇప్పుడు వాళ్ళు కూర్చున్న పద్ధతి వేరే చూశాం కదా, అసెంబ్లీలో వేరే కూర్చున్నారు, అధికార పార్టీ బెంచ్లలో కూర్చున్నారు. ఇక వీళ్ళిద్దరు అయితే ఏంటంటే పూర్తిగా దొరికిపోయిన తోడు దొంగలాగా వీళ్ళిద్దరు కూడా, ఒకరేమో దానం నాగేందర్ గారు ప్రత్యక్షంగా ఇంకెట్లాంటి ప్రత్యక్ష పరోక్ష ప్రమాణం లేదు, ప్రత్యక్ష ప్రమాణమే. అక్కడ ఎమ్మెల్యే brs ఎమ్మెల్యే గెలిచారు, మన congress పార్టీ టికెట్ మీద ఆ పార్లమెంట్ లో వెంటనే పోటీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో brs ఎమ్మెల్యే, ఇరవై నాలుగులో congress పార్టీ ఎంపీగా పోటీ చేశారు బీ ఫామ్ తీసుకొని. కనుక ఫామ్ ఉన్నది, బీ ఫామ్ ఉన్నది, పోటీ చేశారు, ఓడిపోయారు. కనుక సమస్య లేదు. అది ముంజేతి కంకణానికి అర్థం ఎందుకంటే ఆయన అప్పటికే బయట పట్టుబడిన దొంగలాగానే ఉంటాడు. ఇటు పోతే ఆ కడియం శ్రీహరి గారు కూడా, ఆయన కూడా అంతే. ఆయన తన కూతురు కావ్యకి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ టికెట్ brs టికెట్ ఇచ్చిన తర్వాత దాన్ని కాదనుకొని congress బీఫామ్ మీద పోటీ చేయించాడు. కానీ congress కండువా కప్పుకొని బహిరంగంగా congress కు ఓటు వేయండి అని చెప్పారు. ఈ రెండు సరిపోతే వీళ్ళకు వేరే ఆధారాలు అవసరం లేదు, వేరే శశిభిషలు అవసరం లేదు. కనుక ఈ రెండు ఇద్దరిని కూడా గతంలో మనం చూసాం. కేఆర్ సురేష్ రెడ్డి గారు congress పార్టీలు చేసుకున్న ఎమ్మెల్యేలను brs నుంచి అప్పటికి రెండు వేల నాలుగు నాలుగు తర్వాత ఆ brs ఎమ్మెల్యేలను congress పార్టీలు చేర్చుకుంటే ఇప్పుడున్న brs లో ఉన్న కేఆర్ సురేష్ రెడ్డి గారు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, మన ఈ సభాపక్ష నాయకుడు brs కి ఆయనే ఆనాడు స్పీకర్ గా ఉండేవాడు, congress పార్టీలో ఉండేవాడు. ఆయన కూడా ఏం చేశారు, నాలుగున్నరేళ్ళు తాత్సారం చేసి చివరి నిమిషంలో మీకు అనర్హత వేటు పడితే పెన్షన్లు రావు, ఇవన్నీ రావు కనుక మళ్ళీ ఎందుకని చెప్పి ఎట్లాగూ ఉప ఎన్నికలు జరగవు కదా, మీరు పోటీ మన రాజీనామా చేయడం చేయించాడు. అట్లా ఇప్పుడు వీళ్ళు ఇప్పుడంతలో మూడు ఇంకా మూడున్నర మూడేళ్ళు కావాలి ఇంకా ఎలక్షన్ రావాలంటే, కనీసం రెండున్నర ఏళ్ళు పడుతుంది. ఆరు నెలల ముందు వచ్చినా కూడా ముందు రావాలనుకుంటున్నా కనుక మూడేళ్ల పదవీ కాలం అయితే వీళ్ళకు ఉన్నది. కనుక ఇప్పుడే రాజీనామా చేయించి వీళ్ళని ఇద్దరిని, ఇది ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది అనుకునే వీళ్ళిద్దరిని, దానం నాగేందర్ గారిని, కడియం శ్రీహరి గారిని ఇద్దరిని కూడా రాజీనామా చేయించి ఎన్నికలకు పోయే ఆలోచన ఉండొచ్చు. కానీ ఇప్పుడంతా వెంటనే చేయాలని నేను అనుకుంటున్నాను. దాని కారణాలు చెప్తాను. వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఆ తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ, పుదుచ్చేరి ఎన్నికలు జరగనున్నాయి. నిన్న కాక మొన్న ఏదైతే పదకొండవ తేదీ నాడు, నవంబర్ పదకొండు నాడు దేశంలోని ఒక ఆరు రాష్ట్రాల్లో ఉన్న అసెంబ్లీ, అట్లాగే బీహార్ పార్లమెంట్ సీట్లకు కూడా ఎన్నికలు జరిగినాయి. కనుక సమస్య లేదు, ఇప్పుడందరూ ఖాళీ లేవు కూడా. నిన్న మొన్న చనిపోయిన వాళ్ళు, నిన్న మొన్న రాజీనామా చేసిన వాళ్ళు లేరు. కానీ ఇప్పుడు కనుక వీళ్ళు రాజీనామా చేసినా ఇంకా ఆరు నెలల లోపల ఇది ఎలక్షన్ రావు. అంటే నవంబర్ సగంలో ఉన్నాం, ఇంకో నెల పదిహేను రోజులు ఈ సంవత్సరం ఉంది, ఏప్రిల్లో ఎన్నిక జరిగే అవకాశం ఉంటుంది ఆయా రాష్ట్రాలకు. అంటే కనీసం ఆరు నెలలు దాటే ఉన్నది. అంటే ఇప్పుడు రాజీనామా చేస్తే ఆరు నెలల దాకా వేచి చూడాలి కదా, ఎన్నికలైతే రావు. కనుక రాజీనామా చేసే బదులు తీరా ఇంకొక నాలుగు నెలలు చూసి ఇప్పుడు చెయ్యరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకో నాలుగు నెలల దాకా ఇట్లా అనుభవిస్తారు, ఎట్లాగో అనర్హత పడదు ఇప్పడంతలో. వాళ్ళు ఎవరైతే ఆ మన మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు brs నుంచి congress మారిన వాళ్ళు, వాళ్ళ మీద వేటు వేయడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ జరిగిన తర్వాత వాళ్ళను వేటు వేయకుండా ఉంటే స్పీకర్ ఒప్పందిస్తారు, వీళ్ళిద్దరి మీద వేటు వేయక తప్పలేదు నాకు, ఎందుకంటే జవాబు ఇవ్వలేదు. కానీ తీరా మిక్కుటానికి వచ్చిన తర్వాత, తీరా మెడ మీద కత్తి పూర్తిగా ఇక తప్పదు, సుప్రీంకోర్టు ఏమైనా చర్య తీసుకుంటుంది అని భయంతో ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళు రాజీనామా చేస్తారు. ఖచ్చితంగా ఇంకో రెండు నెలల మూడు నెలల పదవిలో కొనసాగుతారు. తీరా ఆ తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ, పుదుచ్చేరి ఎన్నికల కన్నా ముందు రెండు నెలల ముందు చేసినా కూడా ఖాళీగా చూపెడతారు కదా, అవి కూడా ఆ లెక్కలకు వస్తాయి. ఉప ఎన్నికలు అతి త్వరలో జరగవు, ఇంకో ఆరు నెలలు పడతాయి. మరి ఆరు నెలల తర్వాత ఈ జూబ్లీ హిల్స్ ఊపుకుంటుందా, ఇంకా ఆరు నెలల తర్వాత బదనాం అవుతారా వీళ్ళు ఇంకా పార్టీ కూడా అనే మాట ఆలోచించాలి. ఎందుకంటే రెండు కూడా హైదరాబాద్ లో నగరంలో లేవు. ఒకటేమో ఖైరతాబాద్ మాత్రమే హైదరాబాద్ నగరంలో ఉన్నాయి, స్టేషన్ ఘనపూర్ ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుత మన జనగామ జిల్లా కిందకి వస్తుంది. కనుక అట్లా చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ ఎన్నిక మరి గ్రామీణ ఎన్నిక, ఇదేం పట్టణంలో ఎన్నిక, ఈ రెండు కలగలిపి చేస్తే ఒకటి పోయి రావడము, ఒకటి రెండు పోవడము ఏమైనా జరిగితే కష్టం కదా, రెండు రావడం కూడా జరగవచ్చు. కనుక congress పార్టీ ఆలోచన చేస్తుంది. ఇప్పుడు వీళ్ళ మీద కత్తి తప్పనిసరి ఉన్నది, కానీ పూర్తి స్థాయిలో వేటు పడుతుంది అనుకున్నప్పుడు మాత్రం రాజీనామా చేయిస్తారు, తొందరగా రాజీనామా చేయరు. కానీ నేనేమంటున్నానంటే ముందస్తుగా ఇప్పుడు వచ్చే ఎన్నికలు అంటే అప్పటికే జరగాల్సిన ఎన్నికలు ఏవైనా ఉన్నాయో అవి జరుగుతాయి అంటున్నారు. ఉదాహరణకు మరి పంచాయతీ నుంచి ముందుకు ward member, sarpanch, M P T C, M P president, Z P T C, Z P chairman, ఇవి మున్సిపాలిటీస్, ఆల్మోస్ట్ ఆల్ జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఈ రెండు ఎమ్మెల్యేలను ఉప ఎన్నికలు తెచ్చుకొని అనవసరంగా తిప్పలబడదానికన్నా మొదలు ఈ స్థానిక ప్రభుత్వాల ఎన్నికలన్నీ కూడా పంచాయతీలు, మున్సిపాలిటీలు, మండలాలు, జిల్లాలు అన్ని కూడా కలిపి ఒకటి ఒకటి వెనక ఒకటి ఈ ఆరు నెలలు నడిపిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పరీక్షలు మార్చిలో ఉంటాయి కనుక ఈ లోపట్నే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆ ప్రాంతంలో మీ స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు ఉండొచ్చు. ఇవి ఇవి దీనిలో గెలుచుకున్న దాన్ని బట్టి అప్పుడు ఉప ఎన్నికలు పోతారు అనుకుంటున్నాను. ఇప్పుడే మరొకసారి అసెంబ్లీ సమరం జరగదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మొదలు పోతారు, వీళ్ళు పోయేది ఏంటంటే పంచాయతీ ఎన్నికల నుంచి పోతారు. చాలా మంది పార్టీ పరంగా జరిగే ఎన్నికల కంటే పంచాయతీలో అయితే పార్టీలు ఉండవు కదా, వార్డు మెంబర్కు, సర్పంచ్కు, కనుక ఏ దొడ్లో అయినా మాదే దూడ అని అనిపించుకోవచ్చు కనుక అట్లా చేస్తారు అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే పంచాయతీ ఎన్నికల కన్నా ముందే మనకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుపుతా ఉంటుంది. ఎందుకంటే ఆ పార్టీ పరంగా జరిగేటి పార్టీ బలం పెంచుకోవాలి, మేము పార్టీ పరంగా గెలుస్తున్నామని నిరూపించుకోవడానికి అది మొదలెళ్తున్నారు అంటున్నారు. ఇప్పటిదాకా సాంప్రదాయంగా వస్తుంది ఏంటంటే పంచాయతీ ఎన్నికలు మొదలుపెట్టి పార్టీ పరంగా గుర్తులతో జరిగే ఎన్నికల్లో తర్వాత వాయిదా వేస్తారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దూకుడుగా ఉన్నది ఈ ఎన్నికల ఫలితంతో కొంచెం మరి అంటే ఒక ధైర్యం వచ్చింది, నైతిక స్థైర్యం వచ్చింది. రెండేళ్లు మేము ఈ చేసింది కరెక్టే అని ప్రజలు తీర్పిచ్చారన్న మాట వచ్చింది. ఎందుకంటే ప్రచారం కూడా అట్లే జరిగింది కదా. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరు ఈ బాకీ కార్డు అని వీళ్ళు తీసిన రెండేళ్ల వైఫల్యాలన్నా ఎన్ని ప్రచారం చేసినా హైదరాబాద్ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ప్రజలు ఇటు పక్క congress ఎన్నుకున్న ఉట్టి కదా, ఆషామాషి గెలుపు కూడా కాదు. ఇది పెద్ద ఎత్తున ఇరవై నాలుగు వేల ఏడు వందల దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిచారు కనుక ఈ గెలుపు ఊపులోనే ఈ పంచాయతీ నుంచి మొదలు పెడితే స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు మున్సిపాలిటీ కూడా జరుపుతామని అనుకుంటున్నట్టున్నారు. అవి మొదలు జరుగుతాయి. ఎమ్మెల్యేల ఎన్నికలు మాత్రం ఉప ఎన్నికలు ఎప్పుడంత వచ్చే అవకాశం లేదని అంటున్నాను రామ్.